నమస్తే అండి, ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు బ్రెడ్ సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇదైతే నేను ఓన్గానే ట్రై చేశానండి. పల్లీలు శనగపప్పు వేసాను, ఇప్పుడు జీడిపప్పు కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. చిన్నది ఉల్లిపాయ వేస్తున్నాను. చాలా చిన్నది వేసాను ఉల్లిపాయ, ఎక్కువ వేసుకోకుండా ఉల్లిపాయ చిన్నది. కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. ఎప్పుడు ఎప్పుడు ఈ మామూలు ఉప్మాలైనా అని చెప్పి మా పిల్లలు అనేవారు. అప్పుడు ఏం చేస్తారంటే, ఇలా వెరైటీగా ఏదైనా ట్రై చేయి మమ్మీ అంటే, సరే బ్రెడ్ ఉంది కదా అని సేమి ఉప్మా, బ్రెడ్ సేమియా ఉప్మా చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించి ఇలా ట్రై చేశాను అన్నమాట. నచ్చింది. అప్పటి నుంచి పిల్లలకు చేస్తూ ఉంటాను. కరివేపాకు వేస్తున్నాను, కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ పోస్తున్నానండి. ఈ గిన్నెతో సేమియాలు తీసుకున్నాను, అందుకే ఈ గిన్నెతో పోస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను, సరిపడా వేసుకోండి చూసుకోండి కొంచెం. వేసాను. కొంతసేపు ఉడికిన తర్వాత బ్రెడ్ ముక్కలు కూడా వేసుకోవాలి.
ఇది ఒక కప్పు సేమియాలు తీసుకున్నానండి. ఒక కప్పు అదే ఒక బౌల్తో సేమియాలు తీసుకున్నాను. అదే బౌల్తో వాటర్ తీసుకున్నాను. అది సేమియాలు వాటర్ మరిగిన తర్వాత సేమియాలు వేసేసాను. అవి కొంచెం ఉడికిన తర్వాత కొంచెం వాటర్ ఇంకా అయిపోతుంది అనిపించుకున్నప్పుడు ఈ బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. ఎయిట్ నేను ఎనిమిది బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. అవి కట్ చేసి వేసుకున్నాను. కొద్ది కొత్తిమీర చల్లుతున్నానండి పైన. అయిపోయింది ఇది అయిపోయింది ఇది ఇదిగో చూసారా, చాలా బాగా వస్తుంది ఇలాగా. ఇది పిల్లలకి మీరు ఇలా చేసి పెట్టండి. సేమియా ఉప్మా కాకుండా ఇలా బ్రెడ్ సేమియా ఉప్మా చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.